Welcome welcome to thirty seven News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ థర్టీ సెవెన్ న్యూస్.
నెల్లూరు జిల్లాలో గతంలో సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్గా పనిచేసిన బి. శివధర్ రెడ్డి పంతొమ్మిది వందల తొంభై నాలుగు బ్యాచ్ ఐపీఎస్. ఆయన అనకాపల్లి, నర్సీపట్నం, చింతపల్లి వంటి విశాఖపట్నం జిల్లా ప్రాంతాల్లో ఎస్పీగా ఉపయోగించారు. తర్వాత నెల్లూరు, నల్గొండ, శ్రీకాకుళం, గుంటూరు ఏస్వీపీలుగా విధులు నిర్వహించారు. శివధర్ రెడ్డి డిగ్గా తెలంగాణలో మొదటి ఇంటెలిజెన్స్ చీఫ్గా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పదహారు వరకు మధ్య పనిచేశారు. రెండు సున్నా ఒకటి ఆరులో గ్యాంగ్స్టర్ నయీం ఎన్కౌంటర్ ఆపరేషన్లో కీలక పాత్ర పోషించారు. రెండు సున్నా రెండు మూడులో మళ్ళీ తెలంగాణ ఇంటెలిజెన్స్ చీఫ్గా నియమితులు అయ్యారు. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నుండి తెలంగాణ రాష్ట్రం డీజీపీగా విధులు చేపడుతున్నారు. ఆయనకి ఐక్యరాజ్యసమితి శాంతి పరిరక్షక దళంలో భాగంగా యునైటెడ్ నేషన్స్ మిషన్లో కూడా సేవలు అందించిన అనుభవముంది. ఇలాంటి గొప్ప సేవలు, విజయాలతో నెల్లూరు జిల్లా స్నేహితులు, ప్రముఖ సామాజిక కార్యకర్తలు బొమ్మిళ్ళ బాల చెన్నయ్య, దాసరి బాలకృష్ణ మరియు సీనియర్ జర్నలిస్టులు ఆత్మకూరు శివరామకృష్ణ (రాము), నావూరు మల్లిఖార్జున్ తదితరులు శివధర్ రెడ్డిని ఘనంగా సన్మానించారు.